ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మనకు సమీపంగా ఉన్న దేవుడు, మనకు సమీపంగా ఉన్న దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదో వచనం. తనకు మొరపెట్టి వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టి వారందరికీ యెహోవా సమీపంగా ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మనకు దూరంగా ఉండే దేవుడు ఎంత మాత్రం కాదు. మనం మొరపెట్టినప్పుడు మనకు సమీపంగా వచ్చి మనం మొరలు ఆలకించి ప్రియప్రభు మనకు సహాయం చేసేటువంటి దేవుడిగా ఉన్నట్టుగా చూస్తున్నాం. ఎంత గొప్ప దేవుడు అండి యెహోవా. మనకు సమీపంగా ఉన్న దేవుడు అంటే ఆయన అందరికీ అందుబాటులో ఉన్నాడని అర్థం. ఆయన ఎవరికి దూరస్తుడు కాదు, మనందరికీ దగ్ దగ్గరవాడు. ఆయన అందరివాడే కానీ అందరివాడు కాదు అని మనం మనస్కరించాలి. నూట నలభై ఐదో కీర్తన దావీదు రచించినటువంటి స్తుతి కీర్తన. ఇందులో స్తుతి ఉంది. ఆయన సమీపంగా ఉన్నాడు గనక ఆయన స్తుతి. దావీదురాజు స్తుతి లేకుండా గీతాలు రాయలేదు. దావీదు గారు స్తుతి కీర్తన ఉద్యానవనం కలిగి ఉన్నాడు. ఆ వనంలో పుష్పించే పుష్పమే ఈ యొక్క నూట నలభై ఐదో కీర్తన. దాదాపు అన్ని కీర్తనలో దేవుని స్తుతించడం అనే అంశం ఉన్నప్పటికీ స్తుతి కీర్తన అనే పేరు ఉన్న కీర్తన ఇది ఒకటే. ఈ కీర్తనలో దావీదు భక్తుడు తన శత్రువుల గురించి, తన కష్టాల గురించి, వేటి గురించి ఒక్క మాట కూడా ప్రస్తావించలేదు. దేవుని మహత్వం, మంచితనం, నీతి న్యాయాలను తలంచుకొని పూర్తిగా ఆ ఆదమర్చిపోయాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డ, మరి ఈ కీర్తనలో మనం చూసినట్లయితే ఆ ప్రభువారు మనకు గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు. యెహోవా సమీపంగా ఉన్నాడు. ఇది గొప్ప వాగ్దానం. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభువా, ఈ వాగ్దానం పట్టుకొని నా నీ సన్నిధికి వస్తున్నానని ప్రభు దగ్గర మొరపెట్టినప్పుడు నిజముగా మొరపెట్టే వారికి తప్పక ప్రియ ప్రభు జాబ్ ఇచ్చేవాడు. సృష్టికర్త అయిన దేవుడు మన సమీపంగా ఉంటే ఎంత భాగ్యం అండి. సమీపం అంటే ఒక విషయం గుర్తుకొస్తుంది, గుర్తు చేస్తాను. ఆయన వాకిట నిలిచినాడు. మనం తలుపు తెరిస్తే చాలు ఆయన మనకు ప్రత్యక్షమవుతాడు. చేయి చాపినంత దూరంలో అందుబాటులో ప్రియ ప్రభు వారు ఉన్నాడు. అందరి వాడుగా ఉన్నాడు. ఆయన ఎవరెవరు సమీపంగా ఉన్నాడు బైబిల్ అనేక వారి మందిని మనం చూస్తున్నాం. మొదటగా యెహోవా పడిపోయిన వారందరికీ సమీపంగా ఉన్నట్లుగా వాక్యం చూస్తున్నాం. నూట నలభై ఐదు కీర్తన పద్నాలుగు వచనంలో యెహోవా పడిపోవాని అందరూ ఉద్ధరించేవాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తేవాడు. ఇది మొదటి వాగ్దానం. మనుషులను ఆయన పడగొట్టి లే పడగొట్టి లేవడం లేదు. ఎవరైతే పడిపోటీ సిద్ధంగా ఉన్నారో, ఎవరైతే పడిపోయి కృంగిన పరిస్థితుల్లో ఉన్నారో వారిని ఆయన లేవనెత్తే దేవుడు ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నువ్వు పడిపోయిన స్థితిలో ఉన్నావా? కృంగిన స్థితిలో ఉన్నావా? ఆ దీన స్థితిలో ఉన్నావా? అయితే ప్రియ ప్రభు నేను లేవనెత్తడానికి, నిన్ను ఆదరించడానికి ప్రియ ప్రభు ఉన్న మరి నీకోసం ఎదురు చూస్తున్నాడు. దేవుని బిడ్డ, మరి రెండవదిగా యెహోవా ఆకలి గని వారు సమీపంగా ఉన్నాడంట. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచినవి, తగిన కాలముందు నీ వారికి ఆహారం ఇచ్చినావు, నీవు గుప్పులు విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావని ఆ నూట నలభై ఐదు కీర్తన పదిహేను పదహారు వచ్చంలో చూస్తున్నాం. ఆ ఆకలితో అలమటించే ప్రాణాలను గురించిన విషయం ఇందు పొందుపరచబడ్డది. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆకలి గని వారికి ప్రియ వారు సమీపంగా ఉన్నాడు. ఆకలి బాధను మనం అందరం అనుభవించిన వారమే. అది భయంకరమైనది. ఆకలి తట్టుకోలేక మట్టి తిని మరణించిన వారిని, దాహం తెరక గోమూత్రం తాగిన వారిని మనము గమనిస్తాం. ఆకలి ఉన్న వారికి ఆయన ఆహారం దయచేసి దేవుడిగా ఉన్నట్లుగా నూట నలభై ఆరు కీర్తన ఏడు వచనం చూస్తున్నాం. మూడవదిగా యెహోవాకు మొరపెట్టి వారందరికీ ప్రియ ప్రభు సమీపంగా ఉన్నట్లుగా నూట నలభై ఐదు కీర్తన పద్దెనిమిది వచనం చూస్తున్నాం. నిజంగా మొరపెట్టడం, అబద్ధంగా మొర మొరపెట్టడం ఉందా? అబద్ధం మొర్ర ఆయన నేను చెప్పను, కానీ మామూలుగా అలవాటుగా ఆచార్యత మొరపెట్టేవారు ఉన్నారు కదా. మా బంధువుల్లో ఒక పెద్ద ఆయన, ఆయన సర్వసాధారణ ఆ ఒక ప్రార్థన రోజు మూడు నాలుగు సార్లు చేస్తాడు. దేవా నన్ను దీవించు, నా భార్యను దీవించు, నా పిల్లలు దీవించు, ఆమె ఇదండి ఆ పెద్ద ఆయన ప్రార్థన. దేవుని బిడ్డ, ఇది అందరూ చేయగలిగిన సులువైన చింతలేని ప్రార్థన. గనక దేవుని బిడ్డ మనం నిజంగా మొరపెట్టాలి. నిజంగా మొరపెడితే మీకు సమీపంగా ఉండి మొరలాలకించి దాబిచ్చి సమీపంగా ఉండేటువంటి గొప్ప దేవుడు ఉన్నట్లు చే చూస్తున్నాం. దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెడదాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు మా నాయన, మాకు సమీపంగా ఉండే దేవుడు నాయన, మా వాగ్దానాలు నెరవేర్చే దేవుడు ప్రభా. ఇదిగో నాయన, ఈ సమయంలో ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తున్న బిడ్డలు దీవించండి. ఎవరు కృంగిన స్థితిలో, కష్టాల్లో, వేదనలో, సమస్యలో ఉన్నారు, మీరు ఆదరించి కనికరించి వారికి సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు నాయన. పుట్టిన దినాలు, వివాహ దినాలు ఈ దినం జరుపుకున్న బిడ్డలు దీవించి వారికి సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డకు ధరింపజేయండి నాయన. నీ కార్యం జరిగించుకోండి. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయలు దీవించండి. మారుమూరు గ్రామం మురికి వాళ్ళు నీ బిడ్డలు చేస్తున్న ప్రయాసం వ్యర్థం కాకుండా చేయండి. ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.